హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు రెసిపీ ఏంటంటే కస్టర్డ్ fruit salad అనమాట. ఈ రెసిపీ మీకు ముందే లాంగ్ వీడియో షేర్ చేసుకుందాం అనుకున్నా, కానీ మర్చిపోయాను అనమాట. ఇంకా నిన్న ఎస్టర్డే మొబైల్లో స్పేస్ లేక డిలీట్ చేస్తుంటే వీడియోస్ అయ్యో ఇంకా మన ఫ్రెండ్స్తో షేర్ చేసుకోలేదు కదా అని షేర్ చేసుకుంటున్నా. ఫస్ట్ దీనికైతే seven fifty M L full cream milk తీసుకోండి. ఒక చిన్న కప్పులో పక్కన పెట్టేసుకొని కూల్ మిల్కే. ఇంకా తర్వాత ఒక బౌల్లో ఈ మిల్క్ మొత్తం వేసేసుకొని ఒక సిక్స్ టేబుల్ స్పూన్స్ షుగర్ వేసుకొని బాగా బాయిల్ చేసుకోండి. పాలు బాయిల్ అయ్యే లోపల మనం ముందే తీసి పెట్టుకున్నాం కదా కూల్ మిల్క్, అందులో ఒక four to five tablespoons custard powder వేసుకొని ఉంటలు లేకుండా మిక్స్ చేసి పెట్టుకేసుకుందాం. ఇది బాగా బాయిల్ అయిన తర్వాత ఈ మిశ్రమం ఉంటుంది కదా కస్టర్డ్ పౌడర్ మిశ్రమం, ఉంటలు లేకుండా కలుపుతూనే మిక్స్ చేసేసుకోండి. కలపకుండా ఉంటే అడుగు అంటేస్తుంది. బాగా మిక్స్ చేసుకొని ఒక two to three minutes cook కానివ్వండి. కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారనివ్వండి దీన్ని. ఇంకా ఇది చల్లారినంత వరకు మనం ఫ్రూట్స్ రెడీ చేసుకుందాం అన్నమాట. మనకి ఏమేమి ఫ్రూట్స్ కావాలో అవన్నీ. ఇంకా దీనికోసం ఇంకా నేనైతే బనానాస్, మ్యాంగోస్, సపోటా, ద్రాక్ష, దానిమ్మ పండ్లు అవన్నీ తీసుకున్నా. మీకు ఇంకా ఇష్టమైతే యాపిల్, ఆరెంజెస్, మీకు ఇష్టం ఉన్న ఫ్రూట్స్, మస్క్ మెలన్ ఏమన్నా తీసుకొని ఇందులో యాడ్ చేసుకోవచ్చు. ఇంకా సమ్మర్ సీజనే కాబట్టి మ్యాంగోస్ అయితే బాగా దొరుకుతున్నాయి. మ్యాంగోస్ కూడా బాగా టే దీంట్లో మెయిన్ అయితే బనానా ఎక్కువ ఉండాలన్నమాట. బనానా ఎక్కువ ఉంటే మనకు మనం షుగర్ వేయకున్నా ఈ బనానా స్వీట్నెస్ అయితే సరిపోతుంది. ఫ్రూట్స్ మొత్తం వాష్ చేసేసుకొని తోలు పీల్ చేసేసుకుంటున్నా. ఇక్కడ దానిమ్మ పండ్లు చూసారా, చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి కదా ఎర్రగా, కానీ కట్ చేసి చూస్తే ఆ తోలు మైన కూడా ఆ కలర్ లేదనమాట. ఇంకా ఏం పడేయలేం కదా, త్రీ హండ్రెడ్ పెట్టి తెచ్చాను. కిలో త్రీ హండ్రెడ్ అంటే తీసుకొని వచ్చిన కస్టర్డ్లో బాగుంటుంది కదా అని. తీరా చూస్తే ఇంకా ఈ ఇట్లా వచ్చినాయి. ఇంకా మనసు ఒప్పక పడేసి తిని చూస్తే స్వీట్గానే ఉన్నాయి. ఇంకా సర్లే కస్టర్డ్లో వేసుకొని తినేసామని కలిపేసా. ఇంకా మా ఇంట్లో అయితే సపోటా ఇష్టపడిన వారు ఉన్నారన్నమాట. వారు వాళ్ళ కోసము సపోటా సపరేట్గా లాస్ట్లో ఒక బౌల్ తీసుకొని అందులో సపరేట్గా యాడ్ చేసా. ఈ కొత్తగా ట్రై చేసే వాళ్ళైతే ఇట్లా మ్యాంగోస్, బనానాస్ చేతిలో పట్టుకొని కట్ చేయొద్దండి, ఎందుకంటే మళ్ళీ చేతులు కోసుకున్నారంటే నన్ను తిట్టుకుంటారు, ఏంది బా ఈమె ఆమె చూపించింది వీడియోలో అందుకని ట్రై చేసాము అని. అందుకని బాగా చక్కగా చాపింగ్ బోర్డు మీద పెట్టుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ సపోటాస్ అయితే చేత్తోనే ఇట్లా అదిమేసి కట్ అయిపోతాయి. ఈ మ్యాంగో ఈ మ్యాంగోస్, బనానాస్ ఇట్లా సన్నగా చాప్ చేసి పెట్టుకోసుకోండి. మ్యాంగోస్, బనానాస్ ఎక్కువ ఉండాలి. ఇంకా ఇవన్నీ రెడీ చేసుకొని ఇంకా కూల్ అయిపోయింది ఈ కస్టర్డ్. దీంట్లో మొత్తం యాడ్ చేసుకోవడమే. యాడ్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి.
ఇంకా ఇది కూల్ అయ్యేంత వరకు మనం డ్రై ఫ్రూట్స్ మొత్తం నెయ్యిలో వేయించుకొని పెట్టుకుందాము. డ్రై ఫ్రూట్స్ ఎందుకంటే దీని మీద గార్నిష్ కోసం అన్నమాట. మొత్తం బాదం, కాజు, కిస్ కిస్మిస్ అవసరం లేదు. బాదం, కాజు, పిస్తా, కలంగిరి విత్తనాలు, దోసకాయ విత్తనాలు, చిరోంజి ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ అన్నీ నేతిలో వేయించుకొని పెట్టేసుకున్నాం. ఇంకా ఫ్రిడ్జ్ నుంచి తీసాం, కూల్ అయిపోయింది. కూల్ కూల్ టేస్టీ టేస్టీగా ఉండే కస్టర్డ్ రెడీ అయిపోయింది. ఇంకా సర్వింగ్ బౌల్లో తీసేసుకొని నెక్స్ట్ మనం టేస్ట్ చూడడానికి కూడా బౌల్లో తీసేసుకుందాం. మీకు చూపించడానికి కోసం ఇంకా నేను కూడా ఇప్పుడే ట్రై చేసేస్తున్నా టేస్ట్. ఫస్ట్ కస్టర్డ్ తీసుకొని తర్వాత మనకు బయట మార్కెట్లో, సూపర్ మార్కెట్స్లో, షాప్స్లో దొరుకుతాయి కదా, ఏదైనా టిన్స్లో వెనీలా ఫ్లేవర్ అట్లా ఐస్ క్రీమ్స్ అవి తీసుకొని ఒక స్కూప్ దాని మీద వేసుకొని దాని మీద మొత్తం డ్రై ఫ్రూట్స్ మొత్తం గార్నిష్ చేసుకొని తింటే సూపర్గా ఉంటుంది అన్నమాట. మన పిల్లలు ఇంకా స్కూల్స్ కూడా ఓపెన్ అయిపోయినాయి కదా, స్కూల్లో వెళ్ళొస్తానే ఈవినింగ్ టైమ్స్ ఏమన్నా చేసినావమ్మా అని అడుగుతారు. ఈవినింగ్ టైమ్స్ కూల్ కూల్గా ఇవి ఇస్తే వాళ్ళు కూడా హ్యాపీ, బాగా మనం కూడా హ్యాపీ. వాళ్ళు మనకు సతాయియకుండా తినేస్తారు. బాగా టేస్ట్ అయితే సూపర్గా అదిరిపోతుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ను సపోర్ట్ చేయండి. మళ్ళీ ఒక మంచి రెసిపీతో కలుద్దాం. బాయ్.